చూస్తున్నారు కదా, ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ నా చేతిలో ఉండేది. ఇది వచ్చేసి 256 GB. ఇది వచ్చేసి నేను వచ్చేసి ప్రస్తుతానికైతే లూలు మార్కెట్లో ఉన్నాను. లూలు వాళ్ళది ఇది మార్కెట్, ఆల్ రాయ్లో ఉంటుంది ఇది. ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ ఇది. ఇది వచ్చేసి iPhone 17 pro, iPhone 17 air, iPhone 17. Okay, iPhone 17 pro max 256 GB 445 దినార్లు. అంటే ఎంత అవుతుందో నేను మన ఇండియా డబ్బులు ఎంత ఉందో స్క్రీన్ మీద పెడతాను చూడండి. 445 దినార్లు, కువైట్ దినార్లు. 256 GB. 512 GB వచ్చేసి 519 దినార్లు. అది కూడా ఎంత అవుతుందో స్క్రీన్ మీద పెడతాను మన ఇండియా డబ్బులు. అలాగే వచ్చేసి 1 TB 589 దినార్లు, 2 TB 739 దినార్లు. ఇది ప్రోమ్యాక్స్ ప్రైజులు. అవన్నీ కూడా నేను ఇండియా డబ్బులు ఎంత అవుతాయో నేను పెడతాను ప్రోమ్యాక్స్. ఇది వచ్చేసి లూలు మార్కెట్, లూలు మార్కెట్లో ఉన్నాను నేను. ఇక ప్రో వచ్చేసి ఇది ప్రో, ఐఫోన్ 17 ప్రో. ఇది వచ్చేసి 409 దినాలు, 256 GB 409 దినార్లు. అది కూడా ఎంత అవుతుందో నేను మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో స్క్రీన్ మీద పెడతాను. ఇంకొచ్చేసి 512 GB వచ్చేసి 479 దినార్లు, 1 TB వచ్చేసి 549 దినార్లు. అది వచ్చేసి ప్రో మోడల్, ప్రో మ్యాక్స్ కాదు, ప్రో మోడల్. అలాగే ఐఫోన్ 17 ఎయిర్ చూడండి, ఇది ఎయిర్. ఇది వచ్చేసి 256 GB వచ్చేసి 377 దినార్లు. మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో నేను చెక్ చేసి స్క్రీన్ మీద పెడతాను. అలాగే 512 వచ్చేసి 447. అలాగే 1 TB వచ్చేసి 512 దినార్లు. ఇది ఈ ప్రైస్ వచ్చేసి ఎయిర్ ప్రైజులు ఇవన్నీ. అలాగే 17, ఓన్లీ 17, ఇది 17. దీని ప్రైస్ వచ్చేసి 17 వచ్చేసి 250 GB 299, 300 దినార్లు. అలాగే 512 GB వచ్చేసి 370 దినార్లు. ఈ ప్రైజులు వచ్చేసి ఓన్లీ 17, 17 మాత్రమే. ఇది లూలు హైపర్ మార్కెట్ ఆల్రాయ్లో ఉంటుంది. ఈరోజు డేట్ వచ్చేసి 23/9/2025. ఈరోజు ఈ రేట్ ఉంది. ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ అయితే ఏం అంటే పట్టుకుంటే పెద్ద 16, 15 పట్టుకున్నంత ఏం పెద్ద అనిపించడం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్ వచ్చింది వెనక పక్క మొత్తం అంతా ప్లాస్టిక్ మాదిరి వచ్చింది. టైటానియం అంటున్నారు కానీ ఎందుకో పెద్ద లుక్ అనిపించడం లేదు.
అనుకున్నంతగా ఎందుకో చూడండి, అనుకున్నంతగా ఏం అనిపించడం లేదు నాకు. ఓకే.
వెళ్ళాను, ఐఫోన్ చూశాను కానీ తీసుకోలేదు. ఎందుకంటే రేటు చాలా ఎక్కువ ఉంది. దానికి కొంచెం టైం ఉంది, తీసుకునే టైము తర్వాత తీసుకుందాం. కొంచెం రేటు తగ్గాలి. Okay, thank you.